Hello, right now మేము రెడీ అయిపోయాము. అమ్మా రెడీ?
రెడీ.
బో బ్యాగ్తో సహా రెడీ అంట.
బ్యాగ్ చూపిస్తే రెడీ అన్నట్టు.
అండ్
బ్యాగ్ ఎక్కడా అంటారు, అమెజాన్ బ్యాగ్.
అండ్ ఈరోజు మాతో పాటు ఇంకొకరు కూడా రెడీ అయ్యారు, చూద్దరు కానీ.
కమ్ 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 మా ఇంకో అమ్మాయి ఇదిగోండి.
టడా
రమ్య లేదు కదా ఇక్కడ, రమ్య ప్లేస్లో వీణ వచ్చింది.
వీణ. సో ముగ్గురం కలిసి ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట షాపింగ్కి. So let's go. Are you ready?
Shopping
Ready. సరే చలో, కిందకి వెళ్ళాక ఎవరు ఎలా రెడీ అయ్యాం ఏంటి అని ఫుల్ లుక్లు కూడా చూపిస్తా, పదండి.
ముందు దాన్ని చూపించాలన్నమాట, అది కథ. చీర కట్టి వంద సార్లు ఇది బాగుందా అది బాగుందా, చెవులు పెట్టి వంద, ఇది బాగుందా ఇది బాగుందా ఇది బాగుందా ఇది బాగుందా, నల్లపూసలు నాలుగు రకాలు మార్చిందండి.
అవును చూరుకుంటాం కదా, అంతే కదా. బయటకు వెళ్తున్నాం అంటే రెడీ అవుతాం, అడుగుతాము. ఇక్కడే అన్నప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ అడుగుతాము.
పైగా అదే ఎక్కడే ఉంటే ఇంకా అడుగుతారు అనమాట.
అది చలో let's go, కిందకి వెళ్దాం.
అన్నీ ఫైనల్లీ ఇవి సెలెక్ట్ చేసామన్నమాట అండి.
ఫుల్ కిందకి వెళ్ళాక చూపిస్తానే, ఇలా చూపించమైనా నా చూపిస్తా.
అలాగే వదలో కదా ఎలానో చూపించకుండా వస్తున్నా చూపిస్తున్నాడు.
సరే,
వస్తుందంటే
అదే ఏమవుతుందంటే చూడండి, ఇక్కడ తిను, ఇక్కడ మా అమ్మ వీణ, ఇక్కడ మా అమ్మ, ఇద్దరు కలిపి చీర లాగుతున్నారు.
చీరలు లాగుతున్నామండి.
ఎందుకంటే కొంచెం చెప్పులు వేసుకున్న చీర పైకి వెళ్ళింది. ఏ ఆగండి మరి, ఇద్దరు కలిపి లాగే ఇద్దరు కలిపి లాగేస్తున్నారు.
చూడు చూడు,
ఓకేనా ఇప్పుడు?
బాగుంది.
ఓకే కదా. అది ఇద్దరు కలిసి
చలో.
మొత్తం చీర సెట్ చేస్తారు. ఎంతమంది అసిస్టెంట్స్ అసలు, my God.
My God, బాగానే ఉంది,
ఇదిగోండి మా అమ్మేమో ఈ శారీ కట్టుకుంది. ఇది కలంకారీ, ఏంటిది ఇది?
లైట్గా ఉంటుంది. చందేరి
చందేరి కలంకారీ. అందరు ముత్తైదులకి ఒకటే అన్నట్టు.
చందేరి కూడా కాదు, చెన్నూరు, చెన్నూరు అని వస్తుంది కదా అది,
చెన్నూరా? ఓకే. అది ఇలా బాక్సులు బాక్సులు చెన్నూరు సిల్క్ శారీ, కలంకారీ స్టైల్ బాగుంది.
చెన్నూరు సిల్క్ అని వస్తుంది అది.
అండ్ ఇది కూడా మా వీణ ఏమో ఇలా ఒక మంచి లావెండర్ కలర్ డ్రెస్ వేసుకుంది with cream colour Designer చున్నీతోటి.
designer chunni.
Nice.
నేను చూపిస్తావా?
నన్ను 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 నేనేమో ఈ శారీ కట్టుకున్నా. ఇది మా యానివర్సరీకి తీసుకున్నాను శుభశ్రీ సిల్క్స్. ఆ శారీ ఇద్దరికి కాలేదు కొంచెం.
గట్టిగానే బాగున్నది. మంగళగిరి శారీ లాగా అట్లా ఉంది, మంగళగిరినే. ఓకే,
సో రైట్ now ఇప్పుడు మేము ఎక్కడున్నాం అనుకుంటున్నారు? మా వీణ శారీ షోపింగ్ చేసుకుంది కొంచెం, తర్వాత టాడా మా ఇంటికి మా ఇంటికి ఎవరు వచ్చినా వాల్యూస్ అని తీసుకురావడమే అయిపోతుంది. అమ్మ ఇంతవరకు వాల్యూస్ అని చూడలేదు. సో మరి చూపించాలి కదా, మనకి టైం ఉంది కాబట్టి వాల్యూస్ జోన్కి వచ్చాం.
అవునవును చూడాలి.
చూద్దు కానీ బాలకృష్ణ స్టోర్ అమ్మ ఇది.
అదే ఇప్పుడు వాల్యూ జోన్ని చూసి బాలకృష్ణ గారిని చూసినట్లు ఫీల్ అవ్వాలి మేము.
ఫీల్ అవుతావు చూడు, బాల బాలయ్య బాబు చూడు ఎలా పిలుస్తున్నాడు, అగో రండి రారండి అని.
ఇదిగో ఇక్కడ కనిపించాడు, రండి రండి.
సో మరి బాలయ్య బాబు ఫీల్ అవుతారు నువ్వు రాకపోతే. అటు ఎస్కలేటర్ ఉంది, మెట్లు ఎక్కన కూడా బాలయ్య బాబు.
అవునా?
జై బాలయ్య. చూడు
ఉమ్, చూసా. లాస్ట్ టైం లేదు, ఇదివరకైతే ఉండేది కాదు ఎస్కలేటర్.
ఎస్కలేటర్ కూడా ఉంది. అవును అప్పుడు లేదు.
ఇప్పుడు ఎస్కలేటర్.
ఇది గ్రీ ఓపెన్ చేశాక రాలేదు, నువ్వు లోపలికి రాలేదు ఇప్పుడే.
అవును.
అందుకే చూసావా? ఫస్ట్ ఫ్లోర్ అంతా గ్రాసరీస్ అన్నమాట. పద నీ చేతి షాపింగ్ చేపిస్తా.
పద పద.
గ్రాసరీస్ అమ్మా.
ఉమ్, మొత్తం
ఇక్కడ లూజ్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి, ఇక్కడ అన్ని ప్యాకేజెస్ ఇలా దొరుకుతాయి. ఇవి బుట్టల్లో ఉండేసరికి న్యాచురల్ బెల్లమా అంటుంది, కాదు జస్ట్ అలా మోడల్గా.
మోడల్గా పెట్టారా? అంతేనా?
సమ్మర్కి కావాల్సిన స- సగ్గుబియ్యాలు, సబ్జా గింజలు.
ఎంత బాగుందో బకెట్.
బాగుంది కదా బుజ్జి బకెట్.
ఏ దేనికి వాడచ్చు అంటావు ఇది?
సాంబార్ వేసుకోవడానికి, రసం వేసుకోవడానికి, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి.
అవునా? అవునా? ఏ ఈ చెంబులు ఇవి బాగున్నాయి, మగ్గు కూడా బాగుంది, కానీ బరువుగా కూడా ఉన్నాయి, చక్కగా క్వాలిటీగా ఉన్నాయి.
చెంబు బరువు ఉన్నాయా?
ఎంతంట?
ఆ, ఇవా బై వన్ గెట్ వన్ అన్నారు.
బై వన్ గెట్ వన్నా
ఒకటి వన్ వన్ నైంటీ ఉంది దీని మీద.
ఇదా? ఇది
త్రీ హండ్రెడ్ ఉంది. ఓహో, వన్ ఫిఫ్టీ అలా పడతాం.
వన్ ఫిఫ్టీ పడుద్ది అనమాట.
One fifty two వన్ ట్వంటీ అలా కావాలా?
ఇది బాగున్నాయి. వద్దు.
అన్నీ చూస్తావు మళ్ళీ నాకు వద్దు అంటావు.
ఐదు ఇదెంత?
మా ఇంట్లో ఉన్న టీ కప్
ఆ? అది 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 ఇది
సెవెంటీ రూపీస్ పడుతుంది అది. నీకు ఈ సైజ్ కావాలా? మా ఇంట్లో ఉన్నది ఈ సైజు వన్ ట్వంటీ ఫోర్ అంటే సిక్స్టీ టూ రూపీస్ పడుతుంది ఇది ఒకటి.
ఈ సైజా? ఈ సైజే కావాలి. ఉమ్.
ఇట్లా డబల్ లేయర్ వస్తుంది. ఇంకొంచెం పెద్ద అయితే వన్ నైంటీ సిక్స్ ఇవి.
ఉమ్మ్.
ఏవైనా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
అవునా? కొంచెం పెద్దవి తీసుకోవటం బెటర్ కదా.
They ఏం తాగడానికి అన్నది డిసైడ్ అయ్యి అప్పుడు తీసుకో.
అప్పుడు తీసుకోవాలి అంటే నేను ఇంకా బాగా ఫిక్స్ అవ్వలేదు.
ఏం తాగాలి అందులో, అందులో ఏం తాగాలన్నది డిసైడ్ అవ్వు ఫస్ట్.
అవునా?
ఎక్కేసావా
ఎక్కేసా లిఫ్ట్ అలా ఎక్కాలని తెలియక మామూలుగా ఎక్కా, పర్లేదంటావా?
ఎస్కలేటర్? పర్లేదు, ఏం పర్లేదు, ఎవ్వరేమనరు. మామూలుగా ఎక్కేసింది అంటే మా అమ్మ ఎస్కలేటర్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ వస్తున్నాం. కిందంతా గ్రాసరీస్ చూసావా?
అన్నీ చూసాను, అన్నీ చూసాను చూశాను.
బాగున్నాయా? స్టీల్ సామాన్లు చూసావా?
ఎలా లేదన్నా అందరం ఆ కిచెన్ వైపే వెళ్తాం మనం ఆడవాళ్ళం.
ఎలక్ట్రానిక్ ఐటమ్స్ చూసావా? ఆ కిచెన్కి వెళ్ళి అక్కడేమొద్దు అంది. మళ్ళీ ఆ సామ్ స్టీల్ సామాన్లు, ఆ స్పూన్లు, ఆ గరిట్లు, ఆ బౌళ్ళు, మగ్గులు అన్నీ అవే చూస్తా ఉంది.
అన్నీ చూసి ఏ ఇక్కడ చూడు వచ్చేసింది.
అదేం పర్లేదులే, నువ్వు కంగారు పడుకో. ఫస్ట్ ఫ్లోర్ మళ్ళీ చీరలు చూస్తున్నావా?
చీరలే కనిపిస్తున్నాయి మనకి చూడు. ఉన్నాయి మరి చూడాలి కదా, చూస్తేనేగా తెలుస్తుంది.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
చాలా అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి చూడు.
బాగున్నాయా? ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి. ఫుల్ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ లాగా వచ్చింది. దీని ప్రైస్ ఎంత తెలుసా? Six forty eight.
లేదు
బాగానే ఉన్నాయి కదా?
అది చూడు, అసలు చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ.
అవును, కాస్ట్లీ చీరలు కూడా ఉన్నాయి. ఇప్పటివరకు చీరలు అయిపోయినాయి కదా, ఇక్కడ నుంచి డ్రెస్సులు అనమాట ఇవన్నీ.
డ్రెస్సులు ఇవన్నీ డ్రెస్సులు చాలా పెద్దది.
నేను చాలా పెద్దది. అవును, అందుకే నీకు వాకింగ్ చేపిస్తుందా అన్నాను, షాపింగ్ అనకుండా.
అవునా?
ఈ డ్రెస్సెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్నీగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
బాగున్నాయి. అదే అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి.
ఎందుకే అమ్మా లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నావు? బాగున్నాయా?
నీకు కొని పెడదామని.
నాకేమన్నా కొనిపెడతావా?
అదే ఇంకా అనలేదేంటా డైలాగ్ అనుకుంటున్నాను.
నేను కొనిపెట్టు అంటే నీ డైలాగ్ ఏంటో తెలుసా?
ఎప్పుడు వేస్తావే
ఎప్పుడు వేస్తావు, ఎక్కడికి వేసుకెళ్తావు అని.
అంతే కదా. ఇంకా ఫుల్ వర్కులు కూడా ఉన్నాయి.
చీరలే. డ్రాగన్ దాటేసావా అమ్మా?
దాటు దాటు.
ఎంటర్ the dragon men's వేర్కి. మా నాన్న కోసం ఏమైనా టీ షర్ట్లు చూద్దామని. పట్టుకోండి, వాటికి ట్యాగులు ఉన్నాయి చూసుకోండి కావాలంటే. మీ కాదు. ఓకే బతికాము. నెక్స్ట్ అది బ్యాగేజ్ కౌంటర్ నుంచి తీసుకొచ్చాము. ఒకవేళ ఏమైనా ఉన్నాయనుకోండి ఆ అమ్మాయిని అడగండి ఏమేస్తారు ఇందులో అని. ఏమన్నాయి?
మరి మనం ఆడది వచ్చింది
why why గజ అలా అంటే ఏమో తెలుసు.
అది కుయ్యి కుయ్యి అంటాము.
నేను అదే షాక్ అయినా నేను వస్తుంటే.
ఎందుకు అరిచింది?
ఏదన్నా పుల్ల వేసిండ్రా అని. ఏం లేదు బాబు.
ఆ బ్యాగ్ బ్యాగ్ పెట్టండి, ఆ బ్యాగ్ బ్యాగ్ పెట్టండి.
ఆ బ్యాగ్ పెట్టు
అయ్యయ్యో నువ్వు వచ్చి అమ్మా అమ్మా అక్కడ దాకా వెళ్ళక్కర్లేదే, ఇక్కడ వరకు చాలు.
అంటే నన్ను నడవమంటున్నారేమోనని.
క్యాట్ వాక్ చేయమనలేదే, నేను కూడా వెళ్తాను. ఓకే నువ్వు వెళ్తావు. ఇది ఆట ఏదో బాగుంది,
మళ్ళీ వెళ్ళమంటారా?
ఈ ఆట ఏదో బాగుంది. మళ్ళీ వెళ్ళావా?
అదే ఇది బాగుంది. అదే
ఆరవలేదు వచ్చి మళ్ళీ పెళ్లి చూపుల అమ్మాయిని ఒకసారి నడమనండి అన్నట్టు.
బ్యాగులు పెట్టుకుని వెళ్ళమంటారా?
ఆ బ్యాగులతో ఎలా అసలు ఏంటి అని.
మీరే వెళ్ళరండి, మీరే వెళ్ళండి, ఆ బ్యాగులు పట్టుకుని మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి,
వెళ్ళండి,
ఒక వీడియో వస్తుంది.
మీరు వెళ్ళండి.
వెళ్ళండి, ఏం కాదు ఇత్తనే.
మమ్మల్ని అయితే వెళ్ళమన్నారా? అదిగో
అదిగో మళ్ళీ సౌండ్.
ఉందిరా భయ్.
ఎతకండి ఎతకండి.
అలాగే
అయ్యో ఏముందండి మొత్తం అన్నీ తీసేస్తారు అయినా అరుస్తున్నారు.
బిల్లు అందులోనే ఉన్నట్టుంది చూడు మందే. మన
రావు గారు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి రావు గారు చెప్పండి?
లోన కూర్చోవటానికి కూడా లేదు, ఎక్కడానికి కాళ్ళు అక్కడ ఉన్నాయి.
అందరిని పంపిస్తున్నారు, మమ్మల్ని పంపరా?
ఇలా అయిపోయింది ఇది మనకి.
వేసుకోండి. అది చీర మనం ఫోన్లో లిఫ్ట్ అయ్యేది.
పర్లేదు చూసుకోండి, అన్నిటికీ ప్రైస్ ట్యాక్స్తో సహా బిల్లుతో సహా వాటిలోనే ఉన్నాయి.
తీయండి తీయండి, బిల్లుతో సహా ఉన్నాయి అందులో చూడు.
ఇగో వాటికి ఇంకా ఏం అంటించకండి.
మళ్ళీ ఇది కాదు,
ఎంట్రీ ఇది కాదు, ఇది
ఈ నాలుగింటికి ఒకటే బిల్ అంటే
నాలుగు చీరలు, నాలుగు చీరలకు నాలుగు ఇగో చూడ రాసి కూడా ఉన్నాయి.
కాదండి, నేను అనేది ఏంటంటే ఒకటే బిల్ల రెండో బిల్లు కూడా ఇచ్చారా?
లేదు లేదు అదొకటే బిల్లు.
ఇంకా ఇలాంటివి దొరుకుతాయి కదా, ఇలాంటివి ఉంటాయి కదా
ఏమైందో తెలియదండి, అందరూ వెళ్ళిపోతున్నారు, మేము వస్తే మాత్రం అరుస్తుంది అది.
అదే మేము మాత్రం వెళ్ళట్లేదు.
ఉందేమో లోపల ఎక్కడ
అది ఈ సంచిలే
ఎక్కడైనా ఉంది ఈ సేఫ్టీ ట్యాగ్ ఉండి ఉంటదే.
మేడం, ఇలాంటివి ఉంటేనే వస్తుంది.
ఆ ఒకసారి చూడండి, ఏ చీర కన్నా తీయకుండా వదిలేసారేమో.
ఉందేమో చూడు.
పోనీ నాలుగు చీరలు ఉన్నాయి ఇందులో, చెక్ చేశాను.
వాళ్ళు ఇవ్వలేదేమో.
చూసావా వాల్యూస్ అండ్ వాల్యూస్ అని అంటే నువ్వు గుర్తుపెట్టుకునే విధంగా వాల్యూస్ అండ్ experience.
బాగుంది. అదే Metro ఎక్కినప్పుడు కూడా ఫోన్ మోగుతుందమ్మా.
మర్చిపోయావు. నాదా?
నీదే
అమ్మో ఇవ్వు చాకి నా కొడుకు అది అరుస్తుంది.
చాకి. అదే
వీటిల్లోనే దేనికో సేఫ్టీ ట్యాగ్ ఉండి ఉంటుంది. ఒక్కొక్క చీర ఇగో ఈ చీర పట్టుకుని వెళ్ళరా. అదే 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 అరుస్తుంది.
అదే అదా
ఇది పట్టుకుని వెళ్ళరా. అదే లేదు, దానికి లేదు, దానికి లేదు, దానికే ఉందనుకుంటా.
ఇది లేదు, ఇది లేదు,
నెక్స్ట్ టీచరా ఆ రెండు పట్టుకెళ్ళిపో. ఆ లేదు ఇగో దీనికే వచ్చేసి వచ్చే సేఫ్.
ఆ వాటికి లేదు, ఇదే సౌండ్ వస్తుంది
ఒక్క నిమిషం మేడం.
ఏ మళ్ళీ మీరు పట్టుకెళ్తారా ఇప్పుడు? కాదా? ఓకే.
సరే, ఇప్పటిదాకా
కాదా?
దీనికి ఉంది కదా.
ఎక్కడున్నారు?
దానికే అరుస్తుంది.
ఇప్పటిదాకా ఎక్కడున్నారు?
చూడు ఎక్కడుందో.
బిల్ ఏది?
ఇంత సాఫ్ట్ చీర దీనికి ఎక్కడైనా ఉంటే గుచ్చుకునేది కదా, ఎక్కడ కనిపించట్లేదు. వామ్మో ఎక్కడ తెలియట్లేదు అది. టెస్టింగ్ కోసం వచ్చావా?
వచ్చాను అనమాట.
అగో చూసావా, ఇదిగోండి ఇలాంటి ట్యాగ్ ఉంటది కదా మనకి డ్రెస్సెస్కి చీరలకి, అలాగా ఈ ట్యాగ్ ఉంటే అరుస్తుంది అన్నమాట.
ఇది సౌండ్ వస్తుంది
మేబీ ఈ శారీకి అరుస్తుంది అది. సో ఎక్కడైనా ఆ ట్యాగ్ ఉండొచ్చు,
కానీ ఎక్కడన్నా ఉందేమో అని ఎదుగుతున్నాం, ఎక్కడా లేదు.
అది ఎక్కడా లేదు.
అది
ఇదే పల్చటి చీర, దీనికి ఎక్కడ ఉంది? పుట్టుకుంటే దొరుకుద్ది. అందరూ తమిడి తమిడి
మనకేమి వాళ్ళే చూసుకోవాలి, నా మన ప్రాబ్లం కాదు కదా.
అదే కదా.
అదిలే
ఇది లోపల తీసేయండి.
ఇదిగో మా చీర సంగతి చూస్తే మేము వెళ్ళ వెళ్తామండి. పర్లేదు చెప్పండి.
మరి ఇప్పండి, ప్రాబ్లం ఉంది కదా.
మరి ఇప్పుడు మీరు దొంగ దొంగ అనడం కన్నా అది బెటర్ కదా.
అదే ఏ దొంగ దొంగ అంటే మరి యూట్యూబ్లో పెడతాం మొత్తం అంతా, మీ భాగవతం అంతా
మరి మా సేఫ్టీ మాకు ఇంపార్టెంట్.
అది కాదండి, చీర నేను చీర ఓపెన్ చేస్తే మీరు వీడియో తీశారనుకో
వచ్చేస్తుంది, సమస్య లేదు.
పర్లే పర్లే పర్లేదు పర్లేదు, ఇవి ఇందులో పర్లేదు తీయండి, ఓపెన్ చేయండి పర్వాలేదు.
తీయండి పర్లేదు, అదేం లేదు, ఉత్తనే చెడ్డగా ఏమి ఉండదులే, ఏం భయపడక, చెడ్డగా ఏం పెట్ట.
ఇవి ఇందులో పెట్టే, ఇవి మూడు అరవట్లేదు, అదే అరుస్తుంది. దాన్ని ఓపెన్ చేసి చూడండి పర్వాలా.
మేడం అలాగే లేదు మేడం, అలాగే వెళ్ళాలి.
షాప్ ఎన్నింటి వరకు తెరిచి ఉంటుందండి? అంటే ఎవరో ఒకళ్ళు వస్తానే ఉన్నారు కదా. అదే అదే అదే
అదే అరుస్తుంది.
ఆయన కూడా చెక్ చేస్తున్నారు, ఎన్నిసార్లు చెక్ చేస్తున్నా అరుస్తుంది.
పోనీ ఓపెన్ చేసి చూడమా, కొత్త చీర
అయ్యయ్యో ఇంకా ఇంటికి వెళ్ళి తిరిగి చూసుకోలేదు కూడాను. ఏముంది ఎక్కడుంది దానికి?
ద్రౌపది వస్త్రాభరణంలో నాకు
ఇప్పకండి మేడం, మళ్ళీ మనకు ఫోల్డ్ రాదు. అలాగా
ఫోన్ కాదు, మీరే చూద్దామన్నారు కదా.
చూద్దామంటే మొత్తం ఇప్పేస్తాను.
చూ సరే పోరు, ఇప్పుడు చూసి ఎక్కడుంది చెప్పండి.
పర్లేదులే మరి ఇప్పారుగా, ఫోన్లే ప్రాబ్లం అవుతుందిగా చూడండి.
ఫోల్డ్ రావాలి, మనకు ఫోల్డ్ రాదు కదా.
ఇగో మీ మేనేజర్ నా మేనేజర్ నన్న పిలవండి కొంచెం.
పర్లేదులే మరి, మీ మేనేజరే ఎవరినో పిలవండి.
ఫోన్లు వదిలేసేయండి, వదిలేయండి.
పాపం
ఒక
వాళ్ళకి డబల్ పని అవుతుంది.
పర్లేదు పర్లేదు లేదు కానీ టైం అవుతుందని అంతే.
నా ట్రైన్కి టైం అవుతుంది.
ట్రైన్ టైం అవుతుంది మాకు.
ఎందుకంటే ఫోల్డ్ రాదు, పట్టు చీర కదా ఇది.
పర్వాలేదు, వచ్చింది కదా మీకు.
పర్వాలేదు లేదు, ఇంటికి వెళ్ళి నేను తాయితీగా మడతేసుకుంటాను, మీరు అది అరవకుండా దొంగ దొంగ అనకుండా పంపించండి చాలు.
కాదు ఏ నన్నే అడుగుతున్నావు, దాన్ని కూడా
అదే మేము ముగ్గురు వచ్చాము, ఆ వెనకాల ఉన్న వాళ్ళకి అరవదా?
మా డ్యూటీ మేము చేయాలి.
చెయ్యను చేయను, ఊరికే అంటే కామెడీ చేస్తుంది, సినిమా డైలాగ్ అది.
నిన్ను కాదు మేము అందరం.
ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఏం లేదు, తెలుస్తుంది.
వెళ్ళిపోవా అమ్మయ్యా పంపించారు పంపించారు,
అయ్యో ఏం లేదు వెళ్ళిపో.
ఈ కంగారుతో మనం తట్టుకోలేము బాబు.
నేను తట్టుకోలేకపోతున్నాను అంటున్నారు ఆయన.
పారిపోతే కుయ్యి కుయ్యి అంటది, ఏముండదు, ఏం
కాదు ఇప్పుడు
ఇంకో దాంట్లో పెట్టు, ఇంకో దాంట్లో
లేదు మ్యాజిక్,
ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు చూడు అసలు అసలు వెళ్ళి చూద్దాం, వెళ్ళి చూద్దాం.
ఇప్పుడు మళ్ళీ చూడ ఎలా వెళ్ళు,
మ్యాజిక్ ఏం లేదండి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎవరో ఒకళ్ళు వెళ్ళి చూడండి రా అంటే నేనే వెళ్తాను ఇటు. ఏది నేను ధైర్యంగా వెళ్తాను చూద్దాం. అరుస్తుంది ఆ రోజు స్టార్ట్ లోనే ఉంది అది. నాకు భయం వేస్తుంది, మళ్ళీ అరుస్తుంది.
దొంగ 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 దొంగ.
అరుస్తుంది. ఏ ఆట బాగుంది బాగుంది అంటే సాయంత్రం వరకు ఇది ఈ బ్యాగ్ లో.
ఫైనల్ అదేంటన్నది తెలియలేదు ఎక్కడా అన్నది.
ఇప్పుడు ఇంతకు మేము వెళ్ళిపోవచ్చండి, చూసారు కదా మొత్తం తీసి మరీను. అమ్మయ్యా దొంగలు కాదు నీకు సర్టిఫై చేశారు ఈయన.
పర్లేదండి సర్టిఫై చేశారు. ఏ అదెవరిది?
దాన్ని
కాదు, కింద చూసినావా?
అయ్యో కావాలంటే చూసుకోండి మళ్ళీ.
కాదు, మరి ఎందుకు అయినా కానీ సౌండ్ వస్తుంది?
ఇక్కడ మ్యాటర్ ఏంటో మీకు అర్థమైంది కదండి. మేము వాషిని సిల్క్స్కి వెళ్ళామన్నమాట కొత్తపేటలో. వీణ పట్టు చీర కొనుక్కోవాలి అంటే వెళ్ళాము. వెళ్ళి అక్కడ వీణ పట్టు చీర అవి కొనుక్కుంది. అలాగే మేము కూడా కొన్ని చీరలు తీసుకున్నాము. తన తీసుకున్నవన్నీ కార్లో ఉన్నాయన్నమాట. మేము ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళిపోతాంలే, నువ్వు వెళ్ళిపోదు కానీ అని చెప్పి మా లగేజ్ మాత్రం మేము తీసుకొని వచ్చాం. అక్కడ బ్యాగేజ్ కౌంటర్ లో పెట్టి లోపల షాపింగ్ అంతా తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాగేజ్ కౌంటర్ లో తీసుకుని బయటకు వస్తుంటే అదేమో అరుస్తుంది అనమాట. సో సెక్యూరిటీ వాళ్ళు మమ్మల్ని అలో చేయట్లేదు. అది అరుస్తుంది, మేము చెక్ చేయాలి చెక్ చేయాలి అని చెప్పి మొత్తం అంతా చెక్ చేశారు, ఉన్న చీరలన్నీ తీసి చెక్ చేశారు. అయినా ఎక్కడ సేఫ్టీ ట్యాగ్ ఉందో ఏంటో తెలియదు కానీ అరుస్తూనే ఉందన్నమాట. సరే ఆయన చెక్ చేసి ఇంకా సరే వెళ్ళండి అన్న తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి చెక్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అరిచిందంటే మళ్ళీ స్టార్టింగ్ లో ఎంట్రన్స్ లో కూడా అరవాలి కదా, అక్కడెందుకు అరవలేదు అని అడుగుతున్నారు. అలాగా మమ్మల్ని కొంచెం అటు ఇటు బాగానే తిప్పారనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జాబ్ చేయాలి కదండి. ఇప్పుడు అది అరుస్తుంది అంటే వాళ్ళ మేనేజర్ కూడా వాళ్ళని క్వశ్చన్ చేస్తారు, అయినా వాళ్ళని ఎలా పంపించావు అని చెప్పి. సో అందుకని పోనీ మేనేజర్ నన్నా పిలవండి అని చెప్పి అన్ని చెక్ చేసి మళ్ళీ ఎంట్రన్స్ లో కూడా చెక్ చేసి అన్ని ఇంకా ఏం లేదులే అని అనుకున్న తర్వాత వాళ్ళ మేనేజర్ కి చెప్పారన్నమాట. చెప్తే లేదు పంపించేసేయండి అని అన్నారు. సో మొత్తానికి ఒక వింతైన ఎక్స్పీరియన్స్ అనమాట. మమ్మీ కూడా అంటే చాలా నవ్వుకున్నాం మేము బేసిక్ గా ఈ ఎక్స్పీరియన్స్ తోటి.
చూసావా ఎలా ఉందమ్మా కొత్త experience?
ఏంటి ఇక్కడ? చాలా బాగున్నదమ్మా వాల్యూ జోన్ experience, చాలా బాగుంది.
దొంగ దొంగ దొంగ.
ఏ నన్ను ఒక్కదాన్నే అరుస్తారు, వాళ్ళిద్దరిని కూడా పట్టుకోండి.
అదే మొత్తం అన్ని రకాలుగా చెక్ చేశారు.
కాదు,
అరగంట అయ్యింది,
దానికి ఏం
ముగ్గురు దొంగలం
ఎవరికేం దొరకలేదు.
దొరకలేదు ఇంతకీ.
ఇక్కడ, ముగ్గురం దొంగలం.
అంటే దానిలో ఏమున్నది
సేఫ్టీ ట్యాగ్ ఎక్కడైనా ఉండి ఉంటే అలా అరిచి ఉంటది అని అదనమాట మ్యాటర్ మొత్తానికి.
అమ్మ? మెట్టు
అంటే వాల్యూ జోన్ నుంచి గుర్తుగా ఏమన్నా కొనుక్కెళ్ళాలి కదా, ఏం కొనలేదు. సో ఇది గుర్తుగా ఉంటుంది అన్నమాట.
ఇది గుర్తుగా ఉంది.
ఎప్పుడైనా దొంగ దొంగ అన్నారా? లేదు, ఇప్పుడు వచ్చింది చూడు ఎంత వాల్యుబుల్ మెమరీయో.
లేదు చూసావా, బాలకృష్ణ బాలకృష్ణ అంటే ఇలాగా గుర్తుండేలా చేసింది.
మరి అది జై బాలయ్య.
జై బాలయ్య.
అమ్మ ఏమన్నా తింటావా?
వద్దమ్మా వద్దమ్మా, కూల్ డ్రింకులు తాగాం కదా.
ఐస్ క్రీమ్ తింటావా? కూల్ డ్రింక్ వద్దులే, కూల్ డ్రింక్ క్లాసులు వద్దు. సరే పద అటు వెళ్దాం. సరే ఇప్పుడు అటు వెళ్దాం మనం, ఓకే?
ఇంకా తిప్పుతావా అమ్మా?
ఇంకా సాయంత్రానికి ఇంటికి చేరుతాం. ఎక్కడైనా ఇంకా సాయంత్రం కాలే చూడు ఎండ ఎలా కొడుతుందో. కొంచెం చీకటి పడ్డాక ఇంటికి వెళ్దాం, సరేనా?
అయ్యి బాబోయ్, ఇంకా తిప్పుద్దంట చూడండి ఈ పిల్ల.
తిప్పుతా. Let's go. పక్కనే రిలయన్స్ ట్రెండ్స్ ఉంది, అక్కడికి వెళ్దాం పదండి.
సరే పద.
చూడు బయట అయితే వేడి ఉందన్నావు కదా, ఇప్పుడు చల్లగా ఉందా?
ఏసీలోకి తెచ్చావా?
ఏసీలోకి తెచ్చాను.
చల్లగా ఉంది.
ఈ ఎండలో స్ట్రీట్ షాపింగ్ లాంటి కష్టం కదా, అందుకని ఏసీలో తిప్పుతాం అనమాట. ఇలా
ఓకే అమ్మా.
మా అమ్మ చూడండి కింద కూర్చుంది వెళ్ళి ఏసీకి ఎదురుగా.
కూర్చుంటే హాయిగా ఉంది ఇక్కడ కూర్చుంటే.
చూసావా, నడిచి నడిచి వచ్చాక అలా హాయిగా ఉండును.
గొప్ప ఎక్స్పీరియన్స్లే.
చూసావా మరి ఎప్పుడైనా అయింది అలాంటి experience?
నయం కాదు, దాని బ్యాగ్ లేదు, ఇంతకు వీణా బ్యాగ్ లేదు.
అది కారులో ఉండిపోయి అది సరిపోయింది, లేకపోతే అది కూడా అరిచేదేమో.
ఏ
బతికిపోయాం ఆ విధంగా.
అవును, ఏం
ఏమిట్రా
Ice cream.
తెచ్చాను?
అబ్బో ఎండన పడొచ్చిన అమ్మమ్మకి
ఓ thank you నాన్న. నేను ఎండలో వచ్చానని చూడండి, నా మనవడు ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టాడు. మ్యాంగో ఫ్లేవరా కన్నయ్య?
ఎక్కడరా ఐస్ క్రీమ్?
ఎస్.
ఐస్ క్రీమ్ ఎక్కడదరా? డాడీ కొన్నారా?
యా,
నాకు చెప్పకుండా కొనేసారన్నమాట.
నేనే అడిగి కొనుక్కున్నా.
నువ్వే అడిగావా? నా బాబే.
బాగుంది నాన్న. మీరు తిన్నారా?
నేను తిన్నామమ్మా.
మీరు నేను మ్యాంగో ఐస్ క్రీమ్ తింటా, మీరు మ్యాంగోస్ తినండి.
మ్యాంగోస్ తినండి. అమ్మో మ్యాంగోస్ తెచ్చింది కదా, తిను.
దా
నువ్వు కొంచెం రిలాక్స్గా చీరలు ఒకసారి చూపించేద్దాం మన వాళ్ళకి.
దా మరి ఒకసారి చూసుకోవాలి కదా మనమును.
ఓకే, మనం కూడా చూసుకోవాలి, అలాగే వాళ్ళకి కూడా చూపించేద్దాం. ఓకే.
దా దా అయితే దా వచ్చా.